చావు నోట్లో తలపెట్టి తెచ్చుకున్న తెలంగాణను ముఖ్యమంత్రి కేసీఆర్ దేశంలోని ఆదర్శంగా నిలిపి తలెత్తుకునేలా చేశాడని రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని మెండోరా మండల కేంద్రంలో మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా ఉన్నత పాఠశాలలో 19 లక్షలతో చేపట్టే అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. 40 లక్షల వ్యయంతో చేపట్టబోయే వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం నిర్మాణ పనులు శంకుస్థాపన చేశారు.
శ్రీశేషస్వామికే శ్రీ శుభకృతనామ సంవత్సరే
రాజరాష్ట్రాభియోగిత సర్వదా సిద్ధ్యత.
దేవతः భూమాన్ పత్తశ్వరే యోగ యాగతం దేవాः దివ్యస్వదా మధువర్షతే సప్తయోగితాः మధువర్షతా. హస్తస్త్రియాకృతం పూజైనాకృతం దేవతः భువనత్రయాకృతం దేవ.
విద్య, వైద్యం, చదువు, ఆసుపత్రులు, ఈ రెండు కూడా ఫ్రీగా అందాలి. అది కూడా మంచి వైద్యం అందాలి, మంచి విద్య అందాలి అని ఒక కార్యక్రమం ఆయనకి తీసుకొని ఇవాళ ఈ స్కూల్స్ని ఏం చేస్తున్నామంటే, ఒకటి వచ్చే సంవత్సరం నుంచి మొత్తం ఇంగ్లీష్ మీడియం స్కూల్ చేద్దామని. ఇప్పుడు మనం ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు పంపిస్తున్నాం మన పిల్లల్ని?